మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం తేవడం ద్వారా ఈ నెల 12న పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించనున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ చెప్పారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణ, బాబు షూరిటీ మోసాలపై 8వ వార్డులో రచ్చబండ కార్యక్రమాన్ని స్థానిక దానవాయిపేట మెయిన్ పార్క్ వెనుక డామినోస్ పిజ్జా వద్ద ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ భరత్ మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చకుండా మోసం చేస్తున్నారని, దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకోవడానికి జగనన్న పిలుపు మేరకు ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చి కోటి సంతకాల సేకరణ పూర్తి చేస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి సిటీ కుటుంబ సభ్యులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
వ్యాప్తంగా ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలని ప్రైవేటైజ్ చేసే నిర్ణయం తీసుకున్నారు. దాన్ని వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో రేపు 12వ తారీఖున ప్రతి నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ర్యాలీలు చేపట్టి ఈ ప్రభుత్వ విధానాలన్నీ మొత్తం అన్నిటిని కూడా వ్యతిరేకిస్తూ రేపు కలెక్టరేట్ల దగ్గర, రాజమండ్రి కాబట్టి సబ్ కలెక్టరేట్ దగ్గర రేపు వినతి పత్రం ఇవ్వబోతా ఉన్నాం 12వ తారీఖున. ఒక్కటే అంశం చెప్పేది ఏంటంటే, ఈయన చంద్రబాబు నాయుడు గారు ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కూడా ఆయన హిస్టరీలో ఇప్పుడు దాకా కట్టడం జరగల. జగనన్న 17 మెడికల్ కాలేజీలు నిర్మాణం చేస్తూ ఉంటే దాన్ని ప్రైవేటైజ్ చేయడానికి వీళ్ళు ఎవరో అని అడుగుతా ఉన్నా. ఇది ప్రభుత్వ ఆస్తి, అంటే ప్రజల ఆస్తి. ఈ ప్రజల ఆస్తిని అన్యాక్రాంతం చేసే కార్యక్రమము ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. దీన్ని మేము పూర్తి స్థాయిగా వ్యతిరేకిస్తూ రేపు 12వ తారీఖున పెద్ద ఎత్తున ర్యాలీ కూడా చేపట్టబోతున్నామని కూడా తెలియపరుస్తూ ఉన్నాం. మరి ఇది ఒకటే కాకుండా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మీరు చూస్తే ప్రతి చోట కూడా అక్రమాలు, అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. ఇదే రాజమండ్రికి వస్తే మరి బ్లేడ్ బ్యాచ్ వీరంగం చేస్తూ ఉన్నారు, మందుబాబులు వీరంగం చేస్తూ ఉన్నారు. ఈ మందు అమ్మే వ్యక్తులే తెలుగుదేశం పార్టీ నాయకులు అవుతూ ఉన్నారు. ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల చేతిలో మద్యం సిండికేట్లు నడుస్తూ ఉన్నాయి. మరి మొన్ననే 2 వాయిస్ లీకులు చూసాం. ఒకటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర టౌన్ అధ్యక్షుడు మజ్జి రాంబాబు, అదేవిధంగా మాజీ కార్పొరేటరు ఈ ఈవీఎం ఎమ్మెల్యే సమీప బంధువు మరి అతని పేరు కిలపర్తి శ్రీనివాస్. వీళ్ళిద్దరి యొక్క ఆడియో లీకులు మనం చూసాం. ఆడియో లీకుల్లో వీళ్ళు చెప్తా ఉన్నారు అవి మా వాయిస్లు కాదు, ఏ మార్పుడు. మరి ఏ మార్పుడు అన్నప్పుడు ఆ వాయిస్ రికార్డులు ఎలాగైతే బయటకు వచ్చాయో మరి వాళ్ళందరిపైన కూడా నేను పోస్ట్ చేశా, నా పైన కేసు కట్టండి, ప్రభుత్వం మీ చేతిలో ఉంది. అది ఒకవేళ ఏ మార్పుడు అయితే క్లీన్ చీట్ ఇప్పించుకోండి కన్సర్న్ డిపార్ట్మెంట్తో. ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ సిగ్నేచర్తో ఈ వాయిస్లు దొంగ వాయిస్లు సంబంధం లేదని క్లీన్ చీట్ ఇప్పించండి. ఇప్పిస్తే మేమేంటని చూపిస్తాం. ఇవాళ మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేద్దామంటే కుదరదు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రజలకి మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లేశారు. ఇంకా 5 సంవత్సరాల పాటు, 3.5 సంవత్సరాల పాటు ఇంకా మీ ప్రభుత్వం ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మీరు ప్రజలకి మంచి చేసే కార్యక్రమం చేయండి. ప్రజల పక్షాన్ని నుంచుని ప్రతిపక్షంగా పోరాటం చేస్తాము. ఖచ్చితంగా అన్యాక్రాంతం జరిగే అంశాలన్నిటిపైన మేము పోరాటం చేస్తాం. మాజీ రాష్ట్ర అధ్యక్షులు, ప్రస్తుత శాసనమండలి సభ్యులు, మరి ఆయన చేసిన వ్యాఖ్యలు నన్ను నిజంగా చాలా చాలా బాధించాయి. ఒక అంశము ఆయన ఏం చెప్పాడనంటే, నా వయసుకు కూడా గౌరవం ఇవ్వలేదనే ఒక మాట మాట్లాడాడు. నేను అడుగుతా ఉన్నా, మీరు నన్ను 2-3 సార్లు అడిగారు, అది వాస్తవమే. నేను చెప్పిన అంశం ఏంటంటే, కమిషనర్ గారితో పాటు మనం కలిసి పర్యటన చేద్దాము తారక రామారావు నగరు. నా ఉద్దేశం ఏంటంటే, ఆయన బీజేపీలో కీలకమైన వ్యక్తి, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్లమెంట్ మెంబర్తో పాటు పార్లమెంట్ పార్టీకి నేను చీఫ్ విప్గా కూడా ఉన్నాను. మన ఇద్దరం కలిపి ప్రయాణం చేసి ఎక్కడైనా మనం వార్డుల్లో పర్యటన చేస్తే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు. మనము ప్రతిపక్షాలు రకరకాలుగా పోకడలకు పోతారు. అందు గురించి అధికారులను పెట్టి వెళ్దాము, మీరు కమిషనర్గా ఒక మాట చెప్పండి అనేది నా ఉద్దేశం. మరి దాన్ని మీరు అపార్థం చేసుకుని మరి ఆ మాటలు నా పైన మీరు వ్యాఖ్యానించడం కూడా నన్ను చాలా చాలా బాధించింది. ఇది కాకుండా ఇంకొక అంశము, మోరంపూడి ఫ్లైఓవర్ గురించి కూడా మాట్లాడారు. నేను అడుగుతా ఉన్న సోమవీర్రాజు గారిని, 2014 నుంచి 19 మధ్యలో మోరంపూడి ఫ్లైఓవర్ శాంక్షన్ అయిందని చెప్తా ఉన్నారు. ఓకే, మరి ఆ 5 సంవత్సరాల్లో ఎందుకు గ్రౌండ్ కాలేదని అడుగుతా ఉన్నా. మళ్ళీ నితిన్ గడ్కరీ గారిని రాజమండ్రి నేనేగా తీసుకొచ్చాను. అప్పుడు మీరు కూడా ఆయనతో పాటు పక్కన కూర్చున్నారో లేదా ఉన్నారో నాకు తెలీదు, ఉన్నట్టున్నారు. మరి మీరు పక్కన కూర్చున్నప్పుడు మరి నితిన్ గడ్కరీ గారిని ప్రశ్నించాల్సింది కదా, ఏమండి ఆల్రెడీ మీరు శంకుస్థాపన చేశారు, మళ్ళీ ఎందుకు చేస్తున్నారని. ఆయనకి తెలీదా? అధికారులకు తెలీదా? ఇప్పుడు నా శిలాఫలకమే కదా నితిన్ గడ్కరీ గారు లాంచ్ చేస్తేనే కదా అక్కడ తీసుకుని వెళ్ళి మోరంపూడిలో పెట్టారు.
మరి అది బద్దలు కొట్టిన వ్యక్తులు ఈ ఈవీఎం ఎమ్మెల్యే అనుచరులు, ఈవీఎం ఎమ్మెల్యే కనుసన్నల్లో జరిగింది. మళ్ళీ దాన్ని ఎందుకు రీప్లేస్ చేశారు? బద్దలు కొట్టేయాల్సింది కదా. నేను ఒకే అంశం చెప్తున్నా, నేను రాజకీయంగా మేము యువకులం రాజకీయాల్లోకి వచ్చాం. అభిమానించే నాయకులు చాలా కొంతమందే ఉంటారు. మీరు దగ్గర దగ్గరగా 4 దశాబ్దాల పాటు బీజేపీని అంటిపెట్టుకుని ఉన్నారు. మరి ఇవాళ రోజు ఇదే ఈవీఎం ఎమ్మెల్యే తండ్రి మేము ఎమ్మెల్సీ ఇస్తే గోడ దూకి తెలుగుదేశంలోకి వెళ్ళిపోయాడు. మీరు ఒక నిబద్ధత కలిగిన నాయకుడు, మీరు కానీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కానీ, అదేవిధంగా బుచ్చయ్య చౌదరి గారు కానీ అంత ఒక విలువలతో రాజకీయాలు చేస్తారు. మరి మీరు ఈ తరహాగా మాట్లాడడం అనేది నిజంగా ఆశ్చర్యకరంగా కూడా అనిపిస్తూ ఉంది. ఒకవేళ నిజంగానే కనుక ఇప్పుడు మీరు కూటమి ప్రభుత్వం ఎంతమంది ఉన్నారండి? మీరు కేంద్రంలో కూటమి ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఇక్కడ స్థానికంగా ఇద్దరు కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు, మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు. స్థానికంగా బీజేపీ ఎంపీ పురంధరేశ్వరి గారు ఉన్నారు, జిల్లా మంత్రి దుర్గేష్ గారు ఉన్నారు, 5 ప్రజాప్రతినిధులు ఉన్నారే ఇదే నియోజకవర్గానికి సంబంధించి. మరి కనీసము ఆ మోరంపూడి ఫ్లైఓవర్ పోనీ నేను కట్టించలేదు వదిలేండి, దాని కిందనున్న సర్వీస్ రోడ్డు ఎందుకు వేయించలేకపోతున్నారు సంవత్సరన్నర కాలంలో? ఇదే కూటమి ప్రభుత్వం 5 ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారని అడుగుతున్నా, నిద్రపోతున్నారా? దానిపైన వీధి దీపాలు ఎందుకు వేయించలేకపోతున్నారు? ఒకవేళ మీకే అంత సామర్థ్యత ఉంటే చిన్న పని చేయలేరండి. మరి అదే దీంతో పాటు శాంక్షన్ అయిన జొన్నాడ ఫ్లైఓవర్ ఉంది. మరి జొన్నాడ ఫ్లైఓవర్ ఈ కూటమి ప్రభుత్వమే కదా ఉంది సంవత్సరన్నర కాలము, ఎందుకు కంప్లీట్ చేయలేదు? కంప్లీట్ చేయాలి కదా. మరి మోరంపూడి జొన్నాడ రెండు ఒకే శాంక్షన్, ఒకే కాంట్రాక్టరు. నేను వెంటపడి దగ్గరుండి నేను చేయించుకున్నా, రాజమండ్రి నాది కాబట్టి. మోరంపూడి దగ్గర కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయారు, కొన్ని వేల యాక్సిడెంట్లు జరిగినాయి. అది ఎట్టి పరిస్థితుల్లో కావాలి అని నేను చేయించాను. మరి జొన్నాడ దగ్గర ఎందుకు చేయించలేకపోతున్నారు? మీకు ఎమ్మెల్సీగా మీకు బాధ్యత లేదా? మీరు బీజేపీ పార్టీలో కీలక నేతగా మీకు బాధ్యత లేదా? నేను అడుగుతా ఉన్నా, ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. ఒకవేళ నిజంగానే కనుక మీరు అంత హార్డ్ వర్కర్ అయితే ఆ 3.5 సంవత్సరాల్లో కంప్లీట్ చేసి చూపించండి, లేకపోతే మేము వచ్చాక మేమే చేసి చూపిస్తాం. నేను ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, అప్పుడు నేను ఒక్కడనే ప్రతిపక్ష ఎంపీ, నా టైంలో నేను చేయించాను నితిన్ గడ్కరీ గారిని తీసుకొచ్చి. అదొకటే కాదు, జ్యోతిరాదిత్య సింధియాని కూడా రాజమండ్రి తీసుకొచ్చి 370 కోట్ల రూపాయలతో ఎయిర్పోర్ట్ టెర్మినల్ బిల్డింగ్ కట్టిస్తా ఉన్నా నా కృషి వలన.
ఇంక సరే, రైల్వేది సంవత్సరంన్నర అయింది ప్రధానమంత్రి గారు ఫౌండేషన్ లే చేసి, అది ఇంకా ఇప్పుడు దాకా కదల్లా. నేను అడుగుతా ఉన్నా, ఇన్ని కార్యక్రమాలు ప్రతిపక్ష ఎంపీగా నేను ఒక్కడనే ఉండి ఆ మోరంపూడి చేయించానే, ఐదుగురు ప్రజాప్రతినిధులు ఉండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మీ ప్రభుత్వం ఉండి సర్వీస్ రోడ్డు వేయించుకోలేరండి, కనీసం లైట్లు వేయించలేరనండి.